అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా sathaka vaibhavam శీర్షికతో సుమతి శతకం ఇరవై తొమ్మిదవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ విభాగంలో మరో చక్కని పద్యరత్నాన్ని, దాని భావాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్నారులందరూ కూడా చక్కగా ఈ శతక పద్యాల్ని నేర్చుకుంటారని ఆశిస్తూ, ఇవన్నీ కూడా మన భాషని సుసంపన్నం చేయడమే కాకుండా మనం ఎలా మెలగాలో, సమాజంలో ఎటువంటి లక్షణాలుంటే మనం మంచిగా ఉంటాము అనేటటువంటి విషయాల్ని ఈ శతక కవులు మనకు అందించారు. అలాగే ఇతిహాసాలు రాసిన ఆ నన్నయ్య, తిక్కన, ఎర్ర ప్రగడవారు కానీ ప్రతి ఒక్క కవి కూడా సమాజంలో ఉండే మనుషులకి ఏదో ఒక ధర్మాన్ని బోధించాలి అనే ప్రయత్నంతో వాళ్ళు ఈ రచనలు సాగించారు. అందులో భాగంగా పురుషుడు ఎలా ఉండాలి అనే విషయాల్ని చెప్పారు, స్త్రీలు ఎలా ఉండాలి అనే విషయాల్ని కూడా చెప్పారు. దుర్యోధనుల్లా ఉండకు, రావణాసురుల్లా ఉండకు, నాశనం అయిపోతావని చెప్పారు. ధర్మరాజులా ఉంటే, ఒక సత్యహరిశ్చంద్రుల్లా ఉంటే, శ్రీరామచంద్రుల్లా ఉంటే, శిబి చక్రవర్తిలా ఉంటే గొప్ప ఉన్నత స్థాయిని చేరుకోగలుగుతారు అని చెప్పారు. పురుషులకి చెప్పవలసిన నీతులు పురుషులకి చెప్పారు. అలాగే స్త్రీల విషయానికి వస్తే చాలా చక్కని నీతుల్ని మనకు అందించారు. బద్దెన గారు ఈ పద్యం ద్వారా ఏం చెప్తున్నారంటే, పనిచేయు నెడల దాసియు ననుభవమున రంభ మంత్రి ఆలోచనలన్ ధనభుక్తి ఎడల దల్లియు ననదగు కులకాంత లోకమందున సుమతి. కులకాంత అంటే ఉత్తమ స్త్రీ. అదేమిటండి, స్త్రీలలో చెడ్డవాళ్ళు కూడా ఉంటారా అని అడిగితే దానికి జవాబు ఆ స్త్రీల యొక్క మనస్తత్వాన్ని బట్టి వారే నిర్ధారించుకోవలసి ఉంటుంది. ఉత్తమమైన స్త్రీ యొక్క లక్షణాలు ఎలా ఉండాలి అనేది బద్దెన గారు ఈ పద్యంలో మనకి తెలియజేస్తున్నారు. పనిచేయు నెడల దాసియు, ఇంటి పనులు చక్కబెట్టుకునేటప్పుడు దాసిలా ఉండాలట. దాసి అంటే పని చేసేటటువంటి పని మనిషిని మనం దాసి అంటాం. అంటే మన ఇంటి పనులు మనం చేసుకునేటప్పుడు మనం చక్కగా పట్టు చీరలు కట్టుకుని ఆ బంగారు వస్తు వస్తువులన్నీ ధరించి ఏదో టీవీ ప్రోగ్రాంలో చూసినట్టుగా వంటలు చెయ్యలేము, చెయ్యడం సాధ్యం కాదు. ఎంతసేపు మన అలంకరణకే ప్రాధాన్యత ఇస్తూ ఇంటి పనులు పక్కని పెట్టకూడదు. ఇంటి పనులు చేసుకునేటప్పుడు దాసిలా ఉన్నా పర్వాలేదు, ఇంటి పనులు చక్కబెట్టుకోవాలి. ఇది స్త్రీ యొక్క ధర్మము. ఇప్పటికీ కూడా చూడండి, స్త్రీ పురుషులు ఇద్దరూ ఉద్యోగం చేస్తున్నా సరే ఇంటి పనులు చక్కబెట్టే విషయంలో ఎక్కువ బాధ్యత స్త్రీలదే ఉంటుంది.
ఎందుకని? అది ప్రకృతిలో ఉన్నటువంటి ధర్మమే. ఇంటి పనులు అంటే స్త్రీ చక్కబెట్టుకోవాలి. అదే విషయాన్ని బద్దెన గారు ఇక్కడ చెప్తున్నారు. ఇప్పుడు చక్కగా పురుషులు కూడా సహాయం చేస్తున్నారు. భర్త కూడా వెన్ వెన్నంటి ఉండి, అయ్యో ఇద్దరం ఆఫీసులు కడుతున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, కొంచెం మనం హెల్ప్ చేద్దామని చెప్పి భార్యాభర్తలు ఇద్దరూ చక్కగా ఇంటి పనులు చక్కబెట్టుకుంటున్నారు. చాలా ఆనందించవలసిన విషయం. కానీ పని చేసేటప్పుడు దాసిలా ఉండాలట. తర్వాత ఏం చెప్తున్నాడు? అనుభవమున రంభ, భర్తని సుఖపెట్టే విషయంలో రంభలాగా అలంకరించుకోవాలి. అంటే అందానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఈవేళ మరి ఎంతమంది స్త్రీలు అందానికి ప్రాధాన్యత ఇస్తున్నారో నేను చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ సాయంకాలం అయ్యిందంటే నైటీ, పగలు నైటీ, దానికి నైటీ అనే పేరు పోని రాత్రి ధరించేది అని, పగలు కూడా దానితోటే ఉంటున్నాం. పెద్ద పెద్ద కోయముళ్ళు వేసుకుని ముడే, ఇంకా మళ్ళీ జడ కూడా ఉండట్లే. అంటే భర్తకి సాధ్యమైనంత అందంగా కనిపించాలట భార్య. అదే విషయాన్ని చెప్తున్నారు బద్దెన గారు. ఇవి నేను చెప్పట్లేదు, బద్దెన గారు చెప్తున్న మాటలు మీకు నేను చెప్తున్నాను. మంత్రి ఆలోచనలన్, ఆలోచనల్లో భర్తకి తోడ్పాటును అందించడంలో మంత్రిలాగా సలహాలు ఇవ్వాలి. అంటే ఏమిటి? మంత్రి తప్పుడు సలహాలు ఇస్తే రాజ్యం సర్వనాశనం అయిపోతుంది. ఎందుకట? మంత్రి మాటల్ని రాజు విని పరిపాలిస్తాడు రాజరిక పాలనలో. ఎప్పుడైనా ప్రజాస్వామ్యమైన ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు చెప్పినవే పరిగణనలోకి తీసుకుంటారు ఎక్కువగా. అందుకని సలహా ఎలా ఉండాలి? కుటుంబాన్ని చక్కదిద్దే విధంగా ఉండాలి. భర్త యొక్క వంశ గౌరవాన్ని కాపాడే విధంగా మంచి మంచి సలహాలు ఇస్తూ కుటుంబాన్ని అందరినీ కూర్చి ఆ బంధాలు విడిపోకుండా ఉండే సలహాలు చెప్తూ కుటుంబాన్ని ముందుకు నడిపించవలసిన బాధ్యత స్త్రీ మీద ఉన్నది. అటువంటి స్త్రీ ఎవరైతే ఉంటారో వారే ఉత్తమ స్త్రీ. మరి లోపాలు ఉండవా అండి? ఉంటాయి. అవన్నీ చక్కదిద్దుకోగలిగితేనే ఆ కుటుంబము ఆనందంగా మనగలుగుతుంది. కాబట్టి సలహా ఇచ్చే విషయంలో మంత్రిలాగా పనిచేయాలి. తన భుక్తి ఎడల తల్లియు, ఇంకా భర్తకి భోజనం వడ్డించడంలో మనకి డైలీ సీరియల్స్ పోతాయి కదా అని చెప్పి వంట వండేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఆఫీస్ నుంచి వచ్చాక ఆయనే పెట్టుకు తింటాళ్లే అనుకోకుండా భర్త ఇంటికి రాగానే చక్కగా మనకి ఎన్ని పనులున్నా ఆయన భోజనమే మనకి ముఖ్యం, ఆయన ఆనందమే మనకి ముఖ్యం అనుకుని కడుపు నిండా భోజనం పెట్టాలట. భర్త భోజనం చేసేటప్పుడు భార్య వడ్డిస్తూ ఉంటే ఆయనకి తల్లి గుర్తుకు రావాలట.
ఎందుకని? తల్లి పిల్లలకి ప్రేమగా పెడుతుంది. అలాగే ఈ విషయంలో భర్త కూడా భార్యని తిన్నావా ఉన్నావా అని అడిగి కడుపు నిండా భార్యకి భోజనం పెట్టడంలో కూడా భర్త కూడా అలాగే ఉండాలి. అయితే వడ్డించడం అనేది భార్య యొక్క ధర్మం కాబట్టి ఏం చెప్తున్నాడు ఇక్కడ? భర్తకి భోజనం వడ్డించేటప్పుడు తల్లిలాగా పెట్టాలి, కడుపు నిండా భోజనం పెట్టాలి. తర్వాత అనదగు కులకాంత లోకమందున సుమతి. ఈ లక్షణాలన్నీ ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి స్త్రీలని కులకాంత అని అంటారు సుమా. అంటే స్త్రీలు ఈ లక్షణాలు కలిగి ఉండండి. మరైతే ఈవేళ స్త్రీ పరిస్థితి ఎలా ఉంది? స్త్రీకి ఎక్కడైనా గౌరవం ఉందా? స్త్రీని గౌరవించట్లేదు, స్త్రీని కింద పెట్టేస్తున్నారు, స్త్రీని తొక్కేశారు. ఈ మాటలన్నీ మనకి వినపడుతున్నాయి. కానీ స్త్రీలే ముందుకొచ్చారు ఎప్పుడూ కూడా. చూడండి, ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర నుంచి మనం తీసుకుంటే స్వరాజ్య పోరాటంలో పాల్గొన్న వాళ్ళు పురుషుడు సహకరించకుండా ఏ స్త్రీ ముందుకు రాలేదు. అయితే రాముళ్ళు ఉంటారు, రావణాసురుళ్ళు ఉంటారు, అలాగే స్త్రీలలో కూడా కులకాంతలు ఉంటారు, శూర్పణఖలు ఉంటారు. దీన్ని మనం కాలానుగుణంగా అర్థం చేసుకోవలసినటువంటి పద్యం అన్నమాట. సాధ్యమైనంత మట్టికి మన కుటుంబ బంధాలు నిలబడేలాగా కృషి చేయాలి అంటే ఎక్కువ బాధ్యత స్త్రీ మీదనే ఉంటుంది సుమా అని ఈ పద్యం యొక్క భావం అన్నమాట. ఇంటి పనులు చేయుటలో దాసిగాను, భర్తతో మెలుగునప్పుడు రంభవలెను, భర్త ఆలోచనలకు తోడ్పాటునందించడంలో మంత్రివలెను, భర్తకు భోజనం పెట్టేటప్పుడు తల్లివలెను ఉండవలెనని పెద్దల మాట. దీన్ని మనకి సంస్కృతంలో కూడా చెప్పారు. పవిత్ర బంధం సినిమాలో ఒక పాటలో కూడా ఉంది ఇది. కార్యేషు దాసి కరణేషు మంత్రి రూపేచ లక్ష్మి క్షమయా ధరిత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ సద్ధర్మయుక్త కులధర్మ పత్ని అని చెప్పబడింది మనకి శాస్త్రంలో. కాబట్టి స్త్రీలందరూ కూడా చక్కగా ఆనందంగా ఆహ్లాదంగా ముందు రూపేచ లక్ష్మి అంటే రూపంలో లక్ష్మీదేవిలా ఉండాలి. లక్ష్మీదేవిలా ఉండడం అంటే అందమని కాదు అక్కడ, మన యొక్క మనసు ప్రశాంతంగా ఉంటే మన ముఖం ఎప్పుడూ లక్ష్మీదేవిలాగే ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ పద్యాన్ని సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ప్రతి శతక పద్యాన్ని పిల్లలకు నేర్పించమని కోరుకుంటూ మరో మంచి శతక పద్యంతో మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదాలు.